Hello beautiful ladies, welcome to Ranisri one gram gold jewellery collections. ఈరోజు మీ రాణిశ్రీ మీకోసం సంక్రాంతి కోసం రంగురంగుల జ్యువెలరీ అని చెప్పొచ్చండి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి అనమాట. కొత్త స్టాక్ చాలా తీసుకొచ్చేసాను. స్పెషల్లీ సంక్రాంతి కోసం మీకు న్యూ డిజైన్స్ అన్నీ లాంచ్ చేశానండి. సో చూసేయండి, స్టడ్స్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మనకి జడావు కుందన్ స్టడ్స్ అనమాట. స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. ఫినిషింగ్ కూడా చూడొచ్చు మీరు ఎంత నీట్గా ఉంది అనేది. ఫినిషింగ్ కూడా క్లియర్గా చూడండి. చాలా అంటే చాలా డిజైనర్ జ్యువెలరీ అయితే ఈరోజు చాలా పోస్టింగ్ ఇస్తున్నానండి. అందరూ కూడా చూసేయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ సంక్రాంతి కోసం మీకోసం నేను మంచి మంచి ప్రైజ్లో కూడా పెట్టేస్తున్నాను అనమాట. అండ్ ఈ రోజు నుంచి మీకు అన్నీ కూడా డైలీ వీడియోస్ అప్డేట్ అవుతూనే ఉంటాయండి. ప్రతిరోజు కూడా మీరు స్కిప్ చేయకుండా మిస్ చేసుకోకుండా చూసేయండి. చాలా బాగుంటాయి అన్నమాట కలెక్షన్ అయితే. అండ్ మీరు సంక్రాంతి కోసం ఏది పర్చేస్ చేసినా సరే మీకు ఎనీ టూ ఐటమ్స్ బుక్ చేసుకుంటే మీకు ఫిఫ్టీ రూపీస్ క్యాష్ బ్యాక్ ఇస్తాను. లేదు త్రీ ఐటమ్స్ తీసుకున్నారనుకోండి హండ్రెడ్ రూపీస్ క్యాష్ బ్యాక్ ఇస్తాను. అలాగే ఫోర్ ఫైవ్ మీ ఇష్టం ఎన్నైనా బుక్ చేసేసుకోవచ్చు. మీకు ఖచ్చితంగా డిస్కౌంట్ అనేది అప్లికేబుల్ ఉందన్నమాట. ఓన్లీ సంక్రాంతి వరకు మాత్రమే ఉంటుందండి. ఆఫ్టర్ సంక్రాంతి తర్వాత మాత్రం ప్లీజ్ దయచేసి ఈ ప్రైజెస్ ఉండవు అండ్ ఇలా డిస్కౌంట్ కూడా ఆఫర్ అయితే ఉండదన్నమాట. సో ఏమైనా కావాలి అనుకుంటే ఈ టైమింగ్లోనే తీసేసుకోండి. బ్యూటిఫుల్ పొల్కి ఇయర్ రింగ్స్ అండి. మనకి స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది అండ్ అలాగే బ్యాక్ సైడ్ మనకి స్టాపర్ కూడా వచ్చేసింది అనమాట. సో చాలా బాగున్నాయి. గోల్డ్ రిప్లికా అండి ఇదైతే. యాక్చువల్లీ గోల్డ్ రిప్లికాని మనం ఇలా వన్ గ్రామ్ గోల్డ్లో కూడా తీసుకొచ్చేసాము. చూస్తున్నారు కదా ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మీకు క్లియర్గా వీడియో కూడా తీసి పెట్టాను యాక్చువల్లీ. సో క్లియర్గా చాలామంది అడుగుతున్నారు స్క్రూ బ్యాక్ ఎలా వస్తుంది అనేసి అడుగుతున్నారు అనమాట. సో అందుకోసమనే నేను మ్యాక్సిమం పాసిబుల్ అయినంత వరకు క్లియర్గా పెట్టేస్తున్నానండి. వీడియోస్ కానివ్వండి, ఫొటోస్ కానివ్వండి. ఇవైతే మనకి షెల్ పెరల్తో వచ్చేస్తున్నాయండి. పెండెంట్స్ కూడా మీకు కలర్స్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. మీకు ఏ కలర్తో కావాలంటే ఆ కలర్తో కస్టమైజ్ చేసి ఇస్తాను. చాలా చాలా కలర్ఫుల్ జ్యువెలరీ అండి. సంక్రాంతి కోసం మీకు ఎంత కలర్ఫుల్ జ్యువెలరీ కావాలో అంత కలర్ఫుల్ జ్యువెలరీ అనేది మన రాణిశ్రీ కలెక్షన్స్లో ఉందన్నమాట. సో మీరందరూ కూడా చూసిన వెంటనే బుక్ చేసుకుని ట్రై చేయండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అవైలబుల్గా ఉంది. సంక్రాంతి కోసం రంగురంగుల జ్యువెలరీ అండి. అస్సలు మామూలుగా లేదు కలెక్షన్ అయితే. సో మీకు ఇందులో ఏమైనా నచ్చింది పర్చేస్ చేయాలి అనుకుంటే తెలుసు కదండి, very very easy booking process అండి. మీరు ఈ వీడియో చూసినప్పుడు మీకు ఇందులో ఏదైనా నచ్చింది అనిపిస్తే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ ఉంది కదండి, seven zero one three nine seven zero one five three అనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ అడగండి. మీరు అవైలబిలిటీ అడిగిన తర్వాత మాత్రమే పేమెంట్స్ అనేవి వేయండి. ఎందుకు అనంటే ముందే పేమెంట్ వేయడం వల్ల ఏమైనా స్టాక్ అయిపోతే మళ్ళీ రిఫండ్ చేయాలంటే టైం పడుతుందండి. బిజీ ఉన్న టైంలో చేయలేం కదా. సో వీక్లీ వన్ డే ఏమైనా రిఫండ్స్ కానివ్వండి, క్యాన్సిల్ అయిన ఆర్డర్స్ కానివ్వండి, ఏమైనా ఉంటే పేమెంట్స్ రిఫండ్ చేస్తామన్నమాట. సో అదంతా కూడా మనకి డబల్ టైం టేక్ చేసినట్టేనండి. సో కాబట్టి మీరు ముందే అడిగి వేసేస్తే క్లియర్గా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు అందరూ కూడా ముందు అడిగిన తర్వాత మాత్రమే పేమెంట్స్ వేయండి. అండ్ మీకోసం బీడ్స్లో అయితే చాలా జ్యువెలరీ మేకింగ్లో అయితే చైన్స్ కూడా ఈరోజు చాలా డిజైన్గా తీసుకొచ్చేసాను, అవన్నీ చూసేయండి. సీజెడ్లో అయితే మీకు అద్దరిపోయే కలర్స్ అనమాట, కళ్ళు చెదిరిపోయే కలర్స్ అండి. అస్సలు మామూలుగా లేదు కలెక్షన్, నిజంగా నాకే బాగా నచ్చాయి, మీకు ఇంకా బాగా నచ్చుతాయనే హోప్ అయితే నాకుంది. ఎందుకంటే కలెక్షన్ అనేది చాలా కొత్త కలెక్షన్ అనేది నేను తీసుకొచ్చేసాను. యాక్చువల్లీ అన్నీ కూడా మీకు ఎక్కడ మార్కెట్లో ఎక్కడైనా ట్రై చేయండి, సేమ్ డిజైన్ అనేది మీకు ఖచ్చితంగా బయట దొరకదండి. ఖచ్చితంగా మన దగ్గర మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర ఓన్ హ్యాండ్మేడ్ కాబట్టి మన దగ్గర అవైలబుల్గా ఉంటుందన్నమాట. కాబట్టి మీరందరూ కూడా ఒక డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కావాలి మాకు, నార్మల్గా వచ్చే డిజైన్స్ కాకుండా మాకు కొంచెం డిఫరెంట్గా కావాలి అని ఆలోచించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా కేర్ ఆఫ్ అడ్రస్ వచ్చేసి Ranisri Collections అండి. మన దగ్గర హ్యాండ్మేడ్లో డిఫరెంట్ డిఫరెంట్ మేకింగ్ చేస్తూ ఉంటాం అనమాట. మీ అందరికీ కూడా ఫుల్ అంటే ఫుల్ సాటిస్ఫై అవుతారండి. అన్ని డిజైన్స్ ఉంటాయి, అన్ని కలర్స్ ఉంటాయి. అండ్ ప్రైజెస్ కూడా అందరికీ కూడా రీజనబుల్గా అందరూ తీసుకునేలాగానే ఉంటాయన్నమాట. ప్రైజెస్ కూడా మీరు ఒకసారి చెక్ చేయండి అండ్ క్రాస్ చెక్ చేయండి. బయట ఎక్కడైనా ప్రైజెస్ చూసి మన దగ్గర చూసి కంపారిజన్ కూడా చేయండి. ఎవరి దగ్గర ప్రైస్ తక్కువ ఉందనేది కూడా మీకు క్లారిటీ వస్తుంది. అండ్ ఏదైనా ఐటెం కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే వాళ్ళకు కూడా ఒక సజెషన్ ఇస్తున్నానండి. మీరు ఎక్కడైనా సరే చూస్తున్నప్పుడు తీసుకోవాలనిపించినప్పుడు అరే జ్యువెలరీ బాగుంది, ప్రైస్ కూడా రీజనబుల్గా ఉన్నాయి, తీసుకుంటే బాగుండు అనిపిస్తుంది కదా కొత్త ఛానల్లో ఎక్కడైనా చూసినప్పుడు. సో తొందరపడి ఒకేసారి ఏది బుక్ చేసుకోకండి మేడం. ఎవరి దగ్గరైనా సరే, నా దగ్గరైనా సరే, ఇంకా వేరే ఎక్కడైనా సరే, ఎవరి దగ్గరైనా సరే ఫస్ట్ ఒక చిన్న ఐటెం ఏదైనా తక్కువ పేమెంట్తో ఉన్న ప్రైస్తో ఉన్న ఏదన్నా ఒక ఐటెం బుక్ చేయండి. అది మంచిగా వచ్చింది, బాగుంది, క్వాలిటీ చూపించినట్టుగానే వచ్చింది, అంతా క్లియర్గా ఉంది అని అనుకుంటేనే మీరు నెక్స్ట్ కంటిన్యూ అవ్వండి మేడం. అంతేగాని పెద్ద పెద్ద సెట్స్ బుక్ చేసుకొని ఒకేసారి ఇబ్బంది పడకండి. ఎందుకంటే నాకు కొంతమంది కస్టమర్స్ చెప్పారండి యాక్చువల్లీ, మేడం నేను వీళ్ళ దగ్గర ఇలా తీసుకుంటే ఇప్పటి వరకు ఐటెం పంపించలేదు ఈ పేజ్లో ఈ పేజ్లో అనేసి ఒక ఫోర్ ఫైవ్ పేజెస్ దాకా నాకు అప్పుడప్పుడు చెప్తూ ఉంటున్నారనమాట. సో అందుకోసమని నేను కూడా మీకు ఒక సజెషన్ ఇవ్వాలనేసి క్లియర్గా చెప్తున్నాను. వాళ్ళకు కూడా అదే చెప్పానండి. సో మీరు కూడా నా దగ్గర కొత్తగా తీసుకుంటున్నారు కాబట్టి మేడం ఒక చిన్న ఐటమే బుక్ చేసుకోండి. ఇప్పుడు మీరు టూ త్రీ ఐటమ్స్ అడిగారు కాబట్టి అవన్నీ కూడా కాకుండా ఒకటి తీసుకోండి. అది తీసుకున్న తర్వాత మీకు క్వాలిటీ ఎలా ఉంది అంతా మీకు ట్రస్టింగ్ వచ్చింది అనుకుంటేనే మీరు అప్పుడు కంటిన్యూ అవ్వండి మేడం అనేసి చెప్పాను. మీరందరూ కూడా అదే ఫాలో అవ్వండి మేడం. ఎక్కడైనా సరే ఇన్స్టాలో అయినా యూట్యూబ్లో అయినా మీరు ఎక్కడ తీసుకోవాలనుకున్నా సరే ఈ విషయాన్ని మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. జ్యువెలరీ అయితే మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, చైన్స్లో కూడా కాంబోలో బెస్ట్ ప్రైస్లో పెట్టేశాను. ఈ కాంబో మీకు అసలు ఈ ప్రైస్లో ఎక్కడ రాదు. అండ్ మేకింగ్ చేయించుకుంటే ఇంకా డబుల్ అయితే అవుతుందండి. కాబట్టి ఫటాఫట్ బుకింగ్ చేసేసుకోండి, ఏ మాత్రం లేట్ చేయకండి. కావాలి అనుకున్నప్పుడు మాత్రం వెంటనే బుక్ చేసుకొని ట్రై చేయండి, లేట్ చేయకండి. లేట్ చేయడం వల్ల ఏంటంటే స్టాక్ లిమిటెడ్గా ఉన్నప్పుడు వేరే వాళ్ళు బుక్ చేసుకున్నప్పుడు స్టాక్ అయితే తొందరగా అయిపోవడానికి ఛాన్సెస్ ఉన్నాయండి. సో చాలామంది టూ త్రీ డేస్ తర్వాత అడగకుండానే పేమెంట్స్ వేయడం అట్లా చేస్తున్నారు కదా. సో అలాంటప్పుడు ఏంటంటే ఆల్రెడీ బుక్ అయిపోయాయి అనుకోండి, నేను మళ్ళీ మీకు అరేంజ్ చేయాలంటే ఖచ్చితంగా ఫార్టీ ఫైవ్ డేస్ టైం పడుతుందండి. ఎందుకంటే ఇంతకు ముందులాగా స్టాక్ వెంటనే ఫటాఫట్ దొరకట్లేదు అనమాట, కొంచెం టైం పడుతుంది. సో అందుకోసమని మళ్ళీ మీకు రీమేక్ చేయించి ఇవ్వాలి అంటే కొద్దిగా టైం అయితే ఖచ్చితంగా తీసుకుంటానండి, ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే నాకు మ్యానుఫ్యాక్చర్ కూడా రెడీ చేసి ఇవ్వాలంటే వాళ్ళకు కూడా ఇంకా వేరే ఆర్డర్స్ కూడా ఉంటాయి కదా, నా ఒక్క ఆర్డర్ కాదు కదా. సో అన్నీ వన్ బై వన్ మేక్ చేసి నాకు ఇస్తా అన్న టైంకి అటు ఇటు అవ్వచ్చు ఒక్కొక్కసారి. సో అట్లా ప్రాబ్లం అయితే ఉంటుంది కాబట్టి కొంచెం లేట్ అవ్వచ్చు అనమాట. చేంజబుల్లో ఇయర్ రింగ్స్ అండి, అస్సలు సూపర్ డూపర్ సంక్రాంతి ముగ్గు ఎలా ఉందో అన్ని కలర్స్ మన ఈ చేంజబుల్ స్టడ్స్లో ఉన్నాయండి. అసలు మామూలుగా లేవన్నమాట, సూపర్ అంటే సూపర్ అండి. అసలు ఏ ఒక్కటి కూడా మీరు మిస్ చేసుకోవద్దు, అంత బాగున్నాయి అన్నమాట. అసలు మామూలుగా లేవు చూడండి. కలర్స్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ స్టడ్స్ కూడా మీకు స్క్రూ బ్యాక్ వచ్చేసాయి, చేంజబుల్ అండి. మీకు మ్యాచింగ్ మ్యాచింగ్ కాలేజ్ గర్ల్స్ కానివ్వండి, జాబ్ చేసే ఆఫీస్ వేరున్న లేడీస్ కానివ్వండి, ఎవరైనా సరే మ్యాచింగ్ టైప్ ఇలా పెట్టుకోవాలి ముద్దు ముద్దుగా అనుకుంటే కళ్ళు మూసుకొని తీసేసుకోండి. స్టాక్ అయితే లిమిటెడ్గా ఉందండి. మళ్ళీ స్టాక్ అయిపోయాక ప్లీజ్ దయచేసి మీరు అందరూ కూడా నాకు వెంటనే రెడీ చేసి ఇవ్వండి అంటే మాత్రం చేయలేనండి. ఇవి మేకింగ్ కాబట్టి, చిన్న చిన్న మేకింగ్స్ కాబట్టి టైం ఎక్కువ పడుతుంది అనమాట. అండ్ సేమ్ కలర్స్ కాంబినేషన్ కూడా దొరకడం కష్టం అనమాట. సో ఇట్లా కాంబోస్ అరేంజ్ చేసినప్పుడే మీరు ఫటాఫట్ వెంటనే బుక్ చేసేసుకోండి అండి, వెంటనే గ్రాప్ చేసుకోండి. తర్వాత మళ్ళీ సేమ్ కాంబినేషన్ చేయాలి అంటే కొన్నిసార్లు బీడ్స్ అన్నీ అవైలబుల్గా లేకపోవడం అట్లా కూడా జరుగుతుందన్నమాట. సో అందుకోసమని చెప్తున్నాను, కావాలి అని అనిపిస్తే తీసేసుకోండి. అసలు ప్రైస్ కూడా మీరు చూస్తున్నారు కదండి, ఎంత బెస్ట్ ప్రైస్లో అవైలబుల్గా ఉన్నాయో అన్నీ కూడా మీకు మంచి బెస్ట్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాము. మన దగ్గర ప్రతి ఒక్క జ్యువెలరీ అవైలబుల్గా ఉంటుందండి. బ్యాంగిల్స్ కానివ్వండి, studs, pendants and black beads కానివ్వండి, నెక్ సెట్స్ కానివ్వండి, జీజే లాంగ్ హారం కానివ్వండి, షార్ట్ హారం కానివ్వండి, ఎనీథింగ్ ఏదైనా సరే సూపర్ డూపర్గా హిట్టింగ్ ఉన్న డిజైన్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. మిస్ చేసుకోకుండా చూసేయండి. Thank you.